భాగ్యం వాళ్ళ ఇంటికైతే రామరాజు వాళ్ళందరూ వచ్చి కూర్చుంటూ ఉంటారు. అందరూ ఇల్లుని చూసి షాక్ అవుతూ ఉంటారు. బాగానే ఉందే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇక సాగర్ అయితే చందుని చూసి గట్టిగా ఉందిరా మీ అత్త వాళ్ళకి అని అయితే అంటూ ఉంటాడు. ఇక అందరూ అయితే ఇల్లుని చూసి అలా మురిసిపోతూ ఉంటారు. ఇక శ్రీవల్లి అయితే కాఫీలు అందరికీ తెచ్చి ఇస్తూ ఉంటుంది. అలా అందరికీ కాఫీలు ఇచ్చి చందుతో అయితే మాట్లాడడానికి పక్కకి వెళ్తూ ఉంటారు చందును శ్రీవల్లి. శ్రీవల్లి అలా పక్కకి వెళ్తూ ఇలా అడుగుతూ ఉంటుంది, మీతో పెళ్ళి అవుతుంది కదా, మీతో కొంచెం చనువు కొద్దీ అడుగుతున్నాను, మీకు ఏవైనా లవ్ స్టోరీలు ఉన్నాయా అని అయితే అడుగుతూ ఉంటుంది శ్రీవల్లి. ఆ మాటలకి చందు అయితే ఏం మాట్లాడకుండా అలా కొంచెం సతమతం అవుతూ ఉంటాడు. అది చూసి శ్రీవల్లి ఏంటి ఏం చెప్పట్లేదు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడికి నర్మదా వచ్చి శ్రీవల్లితో నువ్వు ఏం చేస్తున్నావు శ్రీవల్లి అనుకుని వచ్చి అలా ఇదవుతూ ఉంటుంది. ఇక భాగ్యం అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ అమ్మాయి ఏం అడిగేస్తుందో ఏంటో నా కూతుర్ని అని అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వేం చదువుకున్నావు అని శ్రీవల్లిని అయితే అడుగుతూ ఉంటుంది. అలా నర్మదా అడిగేసరికి శ్రీవల్లి అయితే సతమతం అవుతూ ఉంటుంది. ఆ పక్కనే ఉన్న వాళ్ళ చెల్లి అయితే బీటెక్ చదువుకుంది అని అనేసరికి నువ్వు చెప్పమంటే తను చెప్తుంది ఏంటి సమాధానం అనేది నర్మదాని అడిగేసరికి నీకంటే పెళ్ళి లవ్ మ్యారేజ్ కదా, ఇలా మొగుడు ముందు ఎలా సిగ్గుపడాలో నీకు తెలియదు, అందుకే అలా నువ్వు మాట్లాడుతున్నావు, నా కూతురు సమాధానం చెప్పలేకపోతుంది అని అనేసరికి నర్మదా ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక భాగ్యం ఆడిన మాటలకి సాగర్ వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక వేదవతి వాళ్ళు కూడా కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు. అందరూ అయితే నర్మదాని భాగ్యం ఆడిన మాటలకి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక నర్మదా అయితే భాగ్యం ఆడిన మాటలకి ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రామరాజు అయితే ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు, సమాధానం చెప్పలేక. నర్మదా అయితే ఫీల్ అవుతూ ఉంటుంది.